హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
సో, అలాగే డెడికేషన్ ఉన్న ఒక వ్యక్తి బ్రో అండ్ నుండి డిప్యూటీ సీఎం ఆంధ్రప్రదేశ్.
పవన్ కళ్యాణ్ గారు.
సో, అంటే యాజ్ ఎ ఫ్రెండ్లీగా అడుగుతున్నా. అంటే ఇలా వెళ్ళే గ్రోత్ మనకు కనిపిస్తుంది కదా! మీరు దగ్గర నుండి కూడా ఆయన్ని గమనించారు. ఎందుకంటే మీరు ఎక్కువ గుడ్ లెర్నర్ అని అనిపిస్తుంది నాకైతే.
యాహ్!
సో, గమనించారు. సో, ఎలా అనిపించింది ఆయన గ్రోత్ ఒకసారి?
ఆయన టు the core honest ఉంటారనిపిస్తదండి నాకు. టు the కోర్ చిన్న ఓరా ఉంటది కదా!
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక మనిషికి ఒక ఓరా ఉంటది.
ఓకే.
ఆయనకు నేను మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. నేను సెట్‌లో ఒకసారి నా షూట్ లేదు. ఆఫ్టర్‌నూన్ వరకు నేను కొద్దిగా ఖాళీగా ఉన్నాను. నేను సెపరేట్‌గా ఉన్నా. ఒక రూమ్‌లో కూర్చొని ఉన్నా.
ఓకే. హ్మ్.
అక్కడ షాట్ అయిపోయింది. షాట్ అయిపోయింది. ఒక వ్యక్తి నా రూమ్‌లో కొద్దిగా సెట్ లైట్ ఆపి ఉందన్నమాట.
హ్మ్.
సిలోటిలో వస్తున్నారు. ఎవరు అని చూస్తే పవన్ కళ్యాణ్ గారు.
హ్మ్.
ఆయన కంఫర్ట్ ఉంటారా లేదా అని చిన్న చిన్న బిడియంతో ఆయన జస్ట్ నేను లేసి వెళ్ళిపోతుంటే పర్లేదని చేయి పట్టుకుని ఇక్కడ కూర్చోబెట్టి నా చైర్ దగ్గర కూర్చోబెట్టి ఆయన ఇదే ఇంతకన్నా కొద్ది డిస్టెన్స్‌లో ఆయన చైర్ ఉంది, ఆయన కూర్చున్నాడు.
హ్మ్. హ్మ్.
కూర్చున్న తర్వాత ఎక్కడ పుట్టారు, పేరేంటి, ఎప్పటి నుంచి చేస్తున్నారు, ఈ క్వశ్చన్స్ అడిగితే టపటప ఆన్సర్ చేస్తా.
హ్మ్.
చేసిన తర్వాత నాకు దగ్గర మాటలు లేవు.
హ్మ్.
చూస్తూ ఉండిపోయాను.
<chuckles>
చూస్తూ ఉండిపోయాను. ఆ ఓరాకి రెస్పెక్ట్ ఎలా తెలపాలో తెలియలే.
హ్మ్.
బంతిలా అలా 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 ముడుచుకుంటూ పోయి అలా కూర్చొని అరౌండ్ 15 మినిట్స్ స్పెండ్ చేస్తాను. దాని తర్వాత నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే it's a aura like maybe అందుకేమో లోపల ఇంటర్నల్‌గా కోర్‌గా హానెస్ట్, ఆయనతో ఆయన హానెస్ట్‌గా ఉంటారు.
ఓహ్! హ్మ్. హ్మ్.
అందుకు ఫ్యాన్ బేస్ కానీ అంత బేస్ ఫామ్ అవ్వడం అంత ఈజీ కాదు.
అవును.
So what I feel is to the core ఇంటర్నల్‌గా ఆయనకు ఆయన హానెస్ట్‌గా ఉండడం వల్ల ఇంత ఫ్యాన్ బేస్ కావచ్చు, ఆ ఓరా కావచ్చు ఉందేమో అని నా ఫీలింగ్.
హ్మ్. హ్మ్. నిజంగా. అంటే ఇంత సక్సెస్ అంటే మనం చిన్న చిన్నగా యాక్టింగ్‌కెళ్తున్నాం. ఒక సక్సెస్ కోసం చాలా ట్రై చేస్తున్నాం. <smacks lips> ప్రతి యాక్టర్. అంత సక్సెస్ వచ్చి బిగ్ స్టార్ అయ్యుండి కూడా ఒక 10 ఇయర్స్ మొత్తం ప్రజల కోసమే ఉండి.
సెల్ఫ్‌లెస్‌గా లైక్ ఆయన చేస్తే బోలెడు డబ్బులు వస్తాయి, ఇంకా ఫ్యాన్ బేస్ పెరుగుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అవన్నీ వదిలేసి చేస్తున్నారంటే it's like అందుకే ఆ ఓరా ఉందని నా ఫీలింగ్.
ఏదో చేయాలి. అవును. సూపర్. అంటే ఎంత బానే చెప్పావు గానీ ఎక్కడ నీ జర్నీలో లవ్ అనే టాపిక్ ఎక్కడ తగలట్లేదు. స్కిప్ చేసావా? లేకపోతే టచ్ చేయాలనిపించలే?
అంటే what I feel it's personal, యాక్టర్‌కి ఎప్పుడు పర్సనల్, ప్రొఫెషనల్ డిఫరెంట్‌గా ఉండాలి నా ఫీలింగ్.
హ్మ్.
నేను ఎప్పుడైనా ప్రమోషన్స్‌లో వాటిలో కూడా ఎందుకంటే వాళ్ళకి అంత ఇంట్రెస్ట్. మనం యాక్టర్ రెస్పాన్సిబిలిటీ ఏంటంటే ఎంటర్టైన్ చేయడం, ఇన్స్పైర్ చేయడం.
హ్మ్. హ్మ్.
మనం ఎయిదర్ ఇన్స్పైర్ చేయాలి, సినిమాల త్రూ ఎంటర్టైన్ చేయాలి.
హ్మ్.
ఇవన్నీ అన్నెసరీ థింగ్స్ అని నా ఫీలింగ్.
అవునా? సరే ఓకే. ఓవరాల్‌గా అంటే చాలా చూసావు లైఫ్‌లో. చాలా క్లారిటీతో ఉన్నావు కాబట్టి what is love అంటే ఏం చెప్తావు?
పర్స్పెక్టివ్స్ అండి. It's all about perspectives. మీకు ఒక రకంగా ఉంటుంది. లవ్ అనే కాదు, లైఫ్‌లో ఏ థింగ్ అయినా కానీ what I feel perspectives.
హ్మ్. హ్మ్.
మీకు పర్స్పెక్టివ్ ఉంటుంది, నాకు పర్స్పెక్టివ్ ఉంటుంది. అన్నిటికీ ఒక ఎలా అని లాక్ చేస్తే ఏది చెప్పలేము.
హ్మ్. సో, ఒక యాక్టరు యాక్టింగ్ చేస్తున్నప్పుడు లైఫ్‌లో ఇలాంటి రోల్ ఒకటి పడితే బావుంటది. <smacks lips> అబ్బా! ఈ రోల్ నాకు పడితే ఇలాంటిది అని ఏదైనా ఒకటి ఉందా?
నాకు జనరల్‌గా చాలా చోట్ల చెప్పా, నాకు ఆర్మీ బేస్డ్ బ్యాక్ డ్రాప్ అంటే చాలా ఇష్టం.
హ్మ్. ఓకే. సూపర్.
అంటే హై ఆక్టేన్ ఫిల్మ్స్ అంటే చాలా ఇష్టం.
అసలు ఎన్‌సీసీ అంటేనే ఇంకా అలా వచ్చేది మనకి.
ఇష్టం. కాకపోతే What I feel, నేను ఇంకా బాగా అలవాటయ్యి, నాకు 2 నేను హీరోగా సినిమాలు చేసి 2, 3 బాగా మంచిగా రీచ్ అయ్యి, నా క్యారెక్టర్స్ గుర్తుపెట్టుకుని ఆ స్టేజ్ వచ్చిన తర్వాత అవి చేస్తే ఏంటంటే ఆ బిలీవబిలిటీ ఉంటుందని నా ఫీలింగ్.
హ్మ్. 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 అవును.
సో, అటువంటివి వస్తే I will be like దాని పరంగా నేను పార్కోర్ ఇవన్నీ కూడా రెగ్యులర్‌గా ప్రాక్టీస్ చేస్తుంటాను.
కరెక్ట్. హ్మ్. హ్మ్.
అండ్ ఇది నేను లైఫ్ టైమ్ బిజినెస్‌లో పెట్టుకున్నా.
హ్మ్.
నాకు ఎప్పుడూ కొత్త కొత్త ఎక్స్‌ప్లోర్ చేయడం చాలా ఇష్టం. రకరకాల క్యారెక్టర్స్ చేయడం చాలా ఇష్టం.
ఓకే.
మీరు గమనిస్తే నా ఫిల్మ్ బయోగ్రఫీ ఫిల్మోగ్రఫీ గమనిస్తే రోల్ రోల్‌కి చాలా డిఫరెన్స్ ఉంటుంది.
అవును. చూసా. చూసా. అసలు డిఫరెంట్ అసలు.
ఎయిదర్ <clears throat> యాహ్!
మీరని గుర్తుపట్టడానికి టైం పడతది. ఒక్కోసారి గడ్డం వేసి ఇంత బియర్డ్ కనిపిస్తది.
<laughs>
ఒక్కోసారి క్యూట్ బాయ్ లాగా మొత్తం షేవింగ్ చేసి కనిపిస్తది.
హ్మ్.
అండ్ అంటే ఇప్పుడు మీ స్క్రీన్ మీద బయట కూడా మిమ్మల్ని పోల్చుకోలేము. అలా ఉన్నారు.
చాలా డిఫరెన్స్ ఉంటది. అంటే లైక్ మేబీ అది I feel it's a blessing.
చాలా.
ఎందుకంటే ఆ హెయిర్ స్టైల్ మార్చినా, కాస్ట్యూమ్ మార్చినా, ఆ రోల్ గురించి చిన్న చిన్న అట్రిబ్యూట్స్ మార్చుకుంటూ ఉంటాం. బాడీ లాంగ్వేజ్ అట్రిబ్యూట్స్ వాటిని మార్చినా కానీ తెలియకుండా బాడీ టోన్ ఆ ఫీల్ మారిపోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
స్క్రీన్ మీదకి అది మారిపోతుంది. So that's good blessing for me.
హ్మ్. Yeah! Okay. And ఈ మధ్య కాలంలో ఎక్కువగా డ్యూయల్ రోల్స్ అంటే కాంబినేషన్ రోల్స్ ఎక్కువ చేయాలంటారు.
<clears throat>
అంటే ఒక హీరోతో మీరు చేయాల్సొస్తే సో ఎలాంటి హీరో, ఏ హీరోతో చేయాలనిపిస్తుంది?
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు మళ్ళీ చేస్తే ఆయనతో మళ్ళీ పని చేయాలనుంది.
<laughs> ఆ!
ఇక రకరకాలండి. అంటే నాకు ఐ ఫీల్ లైక్ నాకు మాధవన్ గారు ఇష్టం.
హ్మ్. హ్మ్.
ఇంకా ప్రతి ఒక్కరిది నేను ఇప్పుడు ఆల్రెడీ నేను రామ్ గారితో పనిచేసా, మహేష్ బాబు గారితో పనిచేసా, విజయ్ గారితో ఒక యాడ్ చేసా, సాయినాథ్తో చేసా, శర్వానంద్ గారితో చేసా, సుహాసిని గారితో చేసా, అండ్ అంజలి గారి పాత.
హ్మ్. హ్మ్. అహా! నేనంటుంది హీరోగా. హీరోగా ఇప్పుడు ఇద్దరు హీరోల కాంబినేషన్‌లో ఎక్కువ సినిమాలొస్తున్నాయి.
అవునవును.
సో, ఆ మల్టీ స్టార్.
<clears throat>
So, ఈ టైప్‌లో వస్తే ఏ హీరోతోనైతే అంటే కంఫర్ట్‌గా ఉంటదని అనిపిస్తుంది? ఒకళ్ళు ఇద్దరు చెప్పాలి.
కంఫర్ట్ ఉంది. నేమ్ ఎనీ నేమ్.
నువ్వు లిస్ట్ చెప్పేసరికి అర్థమైంది తెలుగుగానే మాట్లాడుతాను కానీ.
<chuckles> <laughs>
సో, ఒకళ్ళు చెప్పమంటే ఎవరిని చెప్తారు?
అంటే నాకు ఆశ ఎక్కువ ఆ విషయంలో. <chuckles> యాహ్!
ఓకే. పర్లేదు. ఎవరు?
ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఇప్పుడు మళ్ళీ సినిమాలు చేయరు కాబట్టి నాకు మాధవన్ గారు గుర్తొస్తున్నారు.
హ్మ్.
ఆయనతో I could like నాకు ఇష్టం చేయడం.
సూపర్.
అండ్ విజయ్ సేతుపతి గారు.
Natural star.
ఈ కాంబినేషన్స్ వస్తే అంటే పోటాపోటీగా ఉంటుందని నా ఫీలింగ్.
<chuckles> హ్మ్. ఆయన కూడా ఈ మధ్యన ఎక్కువగా తెలుగుకి ఇంట్రెస్ట్ బాగా చూపిస్తున్నట్టుంది.
హ్మ్.
సో, లాస్ట్ ఒక ప్రెస్ మీట్‌లో కూడా అన్నారు. తెలుగులో డైరెక్ట్ ఫిల్మ్ చేస్తా. సో, సూపర్.
నాకిది లైఫ్ టైమ్ బిజినెస్‌లా చూస్తున్నా కదా! మీరు అడిగిన క్వెషన్‌కి నాకు ఆన్సర్ ఉండదు.
హ్మ్.
నాకు అందరు మీరు చెప్పగానే నాకు అందరి ఫోటోలు వచ్చినాయి.
ఒకసారి కనబడిపోయింది ఇలాగా.
మొత్తం అందరి ఫోటోలు వచ్చినాయి. అందరి ఫోటోలు వీళ్ళతో చేయాలి, వీళ్ళతో చేయాలి, వీళ్ళతో చేయాలి. సో, ఆ ఆశ ఎక్కువ ఆ విషయంలో.
హ్మ్. ఖచ్చితంగా లైఫ్ అంటే ఎండ్ ఆఫ్ the day వచ్చేసరికి మళ్ళీ నేను ఇలాంటి ఇంటర్వ్యూ ఎప్పుడైనా చేస్తే ఆళ్ళందరి ఫోటోలు కూడా వచ్చేస్తాయి చేసేసినారని.
<clears throat> <laughs>
ఎందుకంటే అంటే నాకు నేను చూసినంత వరకు well actor, good learner ఈ 2 ఉంటే ఖచ్చితంగా ఇండస్ట్రీలో ఎళ్తాం.
Thank you. హ్మ్.
సో, మా పవన్ కళ్యాణ్ అన్నట్లు డెడికేషన్ అనేది అది ఎప్పుడూ ఉన్నదే ప్రతి యాక్టర్‌కి.
హ్మ్.
సూపర్. అండ్ ఇప్పుడు చూసుకుంటే మూవీస్ ఎలా ఉందంటే తెలుగు ఇండస్ట్రీ పాన్ ఇండియా మూవీస్ అయిపోయాయి. సో డైరెక్టర్లు కూడా ఎలా ఆలోచిస్తున్నారంటే పాన్ ఇండియా మూవీలో పెరిగింది.
మనకి స్పాన్ పెరిగింది తెలియకుండా.
అది కొంతమంది డైరెక్టర్లు తీసుకెళ్ళి పెట్టారని అనుకోవచ్చు. సో మీ ఫేవరెట్ డైరెక్టర్ అంటే ఎవరు చెప్తారు?
మేబీ ఈ విషయంలో రాజమౌళి గారండి. అంటే మనం మన సినిమాని వరల్డ్కి పరిచయం చేసి మనకు అంత స్పాన్ పెంచి, ఇప్పుడు మనం కరెక్ట్గా సినిమా చేసి ట్యాప్ చేయగలిగితే వరల్డ్ మొత్తం ఆడియన్స్ ఉన్నారు మనకి తెలుగుకి.
అవును.
సో ఆ విషయంలో నాకు రాజమౌళి గారిని లైక్ బాగా ఇష్టపడతాను.
ఓకే, సూపర్. రాజమౌళి గారిలో బెస్ట్ మూవీ అంటే?
ఇంకా అన్ని.
<laughs> ఓకే.
నాకు సై చాలా ఇష్టం.
అబ్బా! సూపర్ నిజంగా.
ఉన్న సినిమాల్లో తక్కువ వైబ్ ఉన్నది సై ఏమో, బట్ సై చాలా బాగుంటుంది, చాలా ఎమోషనల్గా ఉంటుంది.
అండ్ రాజమౌళి గారు.